తప్పు చేసింది జానీ మాస్టర్ ఎఫెక్ట్ అవుతుంది మెగా ఫ్యామిలీ రీజన్ ఇవేనా? జానీ మాస్టర్ చేసింది తప్పే. ఒక యువతి బయటికి వచ్చి తనకు ఇలా జరిగింది అంటే అందరూ స్పందించాల్సిందే. ఆ యువతికి అండగా నిలవాల్సిందే. నిజానికి అది ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతుంది. కానీ ఇదే టైంలో మరొకటి జరిగి జరుగుతుంది. కొంతమంది ఈ విషయాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. తప్పు చేసింది జానీ మాస్టర్ అయితే దాన్ని మెగా ఫ్యామిలీ వైపు, పవన్ కళ్యాణ్ వైపు మళ్లించేలా చేస్తున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ దీనిలో ముందున్నాడు అనే మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. బన్నీ సొంతంగా గుర్తింపు తెచ్చుకోవాలని చూస్తున్నాడని, అందులో భాగంగానే మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చాడని, ఈ క్రమంలో వారి మధ్య తీవ్రమైన గొడవలు అవుతున్నాయని టాక్ వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు జానీ కేసుతో మెగా ఫ్యామిలీపై అల్లు అర్జున్ బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. చెప్పను బ్రదర్. ఈ డైలాగ్ అల్లు అర్జున్ నుంచి వచ్చిన నాటి నుంచి మెగా ఫ్యాన్స్ ఆయనను ఓన్ చేసుకోలేకపోతున్నారు. దీని తర్వాత జరిగిన పరిణామాల వల్ల అల్లు అర్జున్ను పట్టించుకోవడం మానేశారు. రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో బన్నీ వైసీపీకి సపోర్ట్ చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచే మెగా ఫ్యాన్స్కి బన్నీ ఓ విలన్ అయిపోయాడు. మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, బన్నీ ఫ్యాన్స్ అల్లు అర్జున్ ఆర్మీ అంటూ మెగా హీరోలను ట్రోల్ చేయడమే పని పెట్టుకున్నారు. తనపై లైంగిక వేధింపులు చేశాడని జానీ మాస్టర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై సినిమా లోకం అందరూ రెస్పాండ్ అవ్వాల్సిందే. అవుతున్నారు కూడా. జానీ మాస్టర్పై చర్యలు తీసుకోవడం కూడా స్టార్ట్ అయ్యింది. ముందుగా జనసేన పార్టీ జానీపై తీవ్రంగా స్పందించి ఏకంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. తర్వాత జానీపై ఫిలిం ఛాంబర్ రియాక్ట్ అయింది. డాన్సర్స్ యూనియన్ ప్రెసిడెంట్ నుంచి తప్పించారు. ఇలా జానీపై చర్యలు జరుగుతున్నాయి. కానీ ఈ గ్యాప్లో మెగా హీరోలు రెస్పాండ్ అవ్వడం లేదు అంటూ ట్రోల్స్ స్టార్ట్ అయ్యాయి. పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అవ్వలేదని, చిరంజీవి సైలెంట్గా ఉన్నాడని, యూట్యూబర్ ప్రణీత్ విషయంలో సాయి ధరమ్ తేజ్ చాలా స్పీడ్ రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు ఈ విషయంలో నోరు మెదపడం లేదు అంటూ నాన్ మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఇష్యూ విషయంలో మెగా ఫ్యామిలీని కార్నర్ చేస్తూ వస్తుంది కేవలం అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ కార్యకర్తలు కూడా ఉన్నారు. దీనికి కారణం ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్కి పొలిటికల్ టచ్ ఉంది. పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఉన్న జనసేన పార్టీలో జానీ మాస్టర్ చాలా యాక్టివ్గా ఉన్నాడు. అలాగే ఏపీలో జరిగిన గత ఎన్నికల్లోనూ జానీ మాస్టర్ ప్రచారం ఎక్కువగా చేశాడు. ఇదే టైంలో మెగా ఫ్యామిలీ కూడా జనసేనకి సపోర్ట్ చేసింది. అంతేకాదు, గత ప్రభుత్వంలో సీఎం జగన్ జగన్ సీఎంగా ఉన్న సమయంలో చిరంజీవి జగన్ను అవమానించారని జగన్ సీఎంగా ఉన్న సమయంలో చిరంజీవి జగన్ అవమానించారని కూడా స్ప్రైడ్ స్ప్రెడ్ చేశారు. ఇది వైసీపీ ఓడిపోవడంలో సాయపడింది. దీంతో మెగా ఫ్యామిలీపై రివెంజ్ తీసుకోవడానికి మంచి టైం కోసం ఎదురుచూస్తున్న వైసీపీ కార్యకర్తలకు ఇప్పుడు జానీ మాస్టర్ కేసు ఓ అస్త్రంలా మారింది. ఇలా తప్పు చేసింది జానీ మాస్టర్ అయినా మెగా ఫ్యామిలీ విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తోంది.